హైదరాబాద్లోనే అతి పురాతనమైన దేవాలయం. ఈ దేవాలయం ఐదు వందల ఏళ్ల కంటే కూడా పురాతనమైనది. ఈ దేవాలయానికి మునులు, ఋషులు, అఘోరాలు కూడా వచ్చేవాళ్ళంట. ఇక్కడి నుంచి చూస్తే హైదరాబాద్ మొత్తం కనిపిస్తుంది. ఈ దేవాలయం గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. And welcome to my channel. ఇది శ్రీ దత్తాత్రేయ స్వామి వారి దేవాలయం. Dattatreya Pahad Asif Nagar Sitaram బాగ్ ప్రాంతంలో ఉంటుంది. ఈ దేవాలయం నాంపల్లి నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ దేవాలయానికి చేరుకోవాలంటే దాదాపు రెండు వందల మెట్లు ఎక్కాలి. ఈ దేవాలయం దాదాపు ఐదు వందల సంవత్సరాల కంటే కూడా పురాతనమైనది. ఈ కొండ శతాబ్దాలుగా ఒక తపస్సు స్థలంగా పరిగణిస్తారు. ఇక్కడ అప్పట్లో ఋషులు, మునులు, అఘోరాలు వచ్చి తపస్సు చేసేవాళ్ళని ఇక్కడి వాళ్ళు చెబుతున్నారు. అందుకే ఈ స్థలాన్ని తపస్వి స్థలాన్ని కూడా అంటారు. వెళ్ళే దారిలో మనకి నాగదేవత గుడి కనిపిస్తుంది. అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత మెయిన్ టెంపుల్ దగ్గరికి మనం వెళ్ళాలి. ఈ గుడి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల త్రిమూర్తి రూపమైన దత్తాత్రేయ స్వామి వారికి అంకితం. ఇక్కడ దత్తాత్రేయ స్వామి వారు స్వయంగా వెలిచారంట. అందుకే ఇక్కడ కోరుకున్న కోరికలు వెంటనే తీరిపోతాయి. అలా కోరికలు తీరిన వాళ్ళు మనం కొండపైకి ఎక్కిన మెట్లకు బొట్లు పెడతారని స్థానికులు చెబుతున్నారు. ఇక్కడ ఆంజనేయ స్వామి, మల్లికార్జున స్వామి, నవగ్రహాలు, నాగదేవత వంటి మరెన్నో దేవాలయాలు ఉన్నాయి. ఇక్కడ దత్తాత్రేయ స్వామి వారి స్టోరీని గోడల మీద పెయింటింగ్ రూపంలో అందరికీ తెలియజేస్తున్నారు. ఇక్కడ ప్రతి థర్స్డే రోజు మనకి అన్నదాన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ థర్స్డే రోజు ఎవరైనా వస్తే అన్నదానం మాత్రం మిస్ అవ్వకండి, చాలా బాగుంటుంది. గుడి రైట్ సైడ్ మనకి మల్లికార్జున స్వామి టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ పక్కన మనకి వ్యూ పాయింట్ ఉంటుంది. ఆ వ్యూ పాయింట్ పక్కా చూడండి, చాలా బాగుంటుంది. మనకి హైదరాబాద్ సిటీ మొత్తం కనిపిస్తుంది. ఇంకా సన్ రైజ్ ఇంకా సన్సెట్ టైంలో ఇంకా బాగుంటుంది.
ఇక్కడ ఆంజనేయ స్వామి వారి పాదముద్రలు ఉన్నాయని చెప్తారు. బట్ ఇప్పుడు అది క్లోజ్ చేసేసారు, ఎందుకంటే అక్కడికి వెళ్ళనింకే దారి అంత మంచిగా లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడే దత్తగురువు గారు సజీవ సమాధి తీసుకున్నారంట. అక్కడ నుంచి వచ్చాక రైట్ సైడ్లో మనకి స్టెప్స్ ఉంటాయి. అక్కడ నుంచి కిందికి వెళ్తే మనకి నాగమందిర్ ఉంటుంది. అది కూడా చాలా బాగుంటుంది, ఎందుకంటే అది చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఒకసారి వెళ్ళి చూడండి, అక్కడ కూడా టెంపుల్ మాత్రం చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా ఎంత పీస్ఫుల్గా ఉందో ఇక్కడ. డిసెంబర్ ఫోర్త్ దత్త జయంతి వస్తుంది. ఈ టెంపుల్లో చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. ఎలా చేస్తారో మన పంతులు గారు చెప్తారు, వినండి.
జై గురు దత్త. మన దత్తాత్రేయ టెంపుల్ సీతారాంబాగ్ హైదరాబాద్ అతి పురాతనమైన టెంపుల్. ఇది ఐదు వందల సంవత్సరాల చరి- చరిత్ర కలిగినటువంటి టెంపుల్. ఇది ఆ ఋషులు ఆ గురువులు తపస్సు చేసినటువంటి టెంపుల్. ఇక్కడ దత్తాత్రేయ స్వామి స్వయంగా వెలిసినటువంటి ఆ గురువులకి ఆశీర్వాదం ఇచ్చి ఇక్కడనే వెలిసినటువంటి టెంపుల్ ఇది. ఇది ఆ చాలా అతి వైభవమైనటువంటి టెంపుల్. ఇప్పుడు మనకు డిసెంబర్ లో ఆ నాలుగో తారీఖు దత్త జయంతి వస్తుంది. దత్త జయంతి రోజు ఆ స్వామివారికి ఆ ఉదయం అభిషేకము, మహారతి, మధ్యాహ్నము ఆ పది గంటలకి ఆ డోలోరోహణ కార్యక్రమం ఉంటది. మళ్ళీ తర్వాత ఆ భజన కార్యక్రమాలు, అన్నప్రసాద కార్యక్రమాలు, సాయంత్రం పల్లకి సేవ ఉంటుంది. అందరూ ప్రజలు రండి, ఆ దత్తాత్రేయ స్వామి ఆశీర్వాదం పొందాలని మనం చేస్తున్నాం. జై గురు దత్త.
విన్నారు కదా, డిసెంబర్ ఫోర్త్కి అందరూ వచ్చి దర్శనం చేసుకోండి. అలా కిందికి వచ్చేసాక మనకి టెంపుల్ రైట్ సైడ్లో మనకి హనుమాన్ టెంపుల్ ఉంటుంది. ఈ టెంపుల్ కూడా స్పెషల్ అనే చెప్పుకోవచ్చు, ఎందుకంటే ఈ టెంపుల్ కూడా చాలా పురాతనమైనది, ఇంకా ప్రశాంతంగా ఉంటుంది. ఈ టెంపుల్ స్పెషల్ అని ఎందుకన్నానంటే ఏ దేవాలయాల్లో ఉండని స్పెషాలిటీ ఈ దేవాలయంలో ఉంది. ఎందుకంటే మనం చూస్తాం కదా, నవగ్రహాలు ఎలా ఉంటాయి, ఈ ముద్రలో ఉంటాయి. కానీ మనకి ఈ టెంపుల్లో మాత్రం నవగ్రహాలు ధ్యాన ముద్రలో ఉంటాయి. ఇలాంటి ముద్రలో మనకి ఏ దేవాలయంలోనూ కనిపించదు. అందుకే ఇది చాలా స్పెషల్ అని చెప్తున్నాను. ఇంత చరిత్ర కలిగిన ఈ దేవాలయాన్ని మీరు కూడా చూడండి. ఇలాంటి పురాతనమైన దేవాలయాల గురించి వీడియోలు మన ఛానల్లో ప్రతి వారం వస్తూనే ఉంటాయి. So don't forget to like, share and subscribe for more travel stories.